ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఆ, Gurram Papireddy producers team, direction team and actors అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ నా మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికండి పేరు పేరున ధన్యవాదాలు అండి. అండ్ నేను ఎక్కువ టైం తీసుకోను, ఇలాగ ఎడిట్లో పోతుంది. సో ఫస్ట్ యాంకర్ గారు ఏదో ఇందాక నుంచి బ్రహ్మానందం సార్ ఉన్నప్పుడు కూడా బొట్టు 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 అని, ఇప్పుడు లేడీస్కి బొట్టు అంటే మర్యాద ఉంటుంది.
ఆ, పర్లేదండి, నో ఫార్మాలిటీస్.
నాకేదో నల్ల కాటిక ఒకటి తెచ్చిచ్చి రోజు పెట్టారు. మీ దగ్గర ఉంటే పెట్టేయండి, మరి ఎందుకు ఈ మొగవాటాలు?
నల్ల కాటుకే కదండి, మా దగ్గర డ్యామ్ ష్యూర్గా ఉంటుంది. ఒక్క నిమిషం, ఇదిగో నాకు తెలుసు మీ చేత ఎలా అయినా ఈరోజు పెట్టిద్దామని ఫిక్స్ అయ్యాం మేము.
అది కాదు,
ఇదిగో
అది కాదు మంజుష, నువ్వేంటి బ్యాగ్లో అన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటాయి,
ఆ, ఉంటాయి కదా మాకు, మేకప్ బ్యాగ్ లేకుండా ఎలా వస్తాం. కమాన్,
పెట్టేసా మరి. ఫరియా పెడతావా?
ఫరియా గారు పెడతారు ఇప్పుడు. కమాన్, జీవన్ గారిని క్యారెక్టర్లోకి తీసుకెళ్తున్న ఫరియా గారు. అమ్మా ఫైనల్గా అంటే ఒక బొట్టుకి ఇంత ప్రాముఖ్యత ఈరోజు జీవన్ గారి కెరియర్లో వస్తుందని ఆయన కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ ఫరియా గారు పెట్టడం అనేది ఇంకొంచెం స్పెషల్ అయిపోయింది కొంచెం. అబ్బా దిష్టి చుక్క కూడా పెట్టారమ్మా ఫరియా గారు. ఇప్పుడు ఈ మేకప్కి ఎంత ఛార్జ్ చేస్తారో నాకు సంబంధం లేదు, జీవన్ గారి దగ్గర తీసుకోండి.
మంజుష గారికి పేమెంట్ ఆపేయండి సార్. Thank you Faria. ఇది నా జన్మ సార్థకం అయినట్టుంది. చాలా బాగా వచ్చిందండి బొట్టు. నేను అందంగా ఉన్నానా, అందుకని దిష్టి చుక్క కూడా పెట్టేసింది.